అందరూ చూడండి, ఇవి మార్కెట్లో ఉన్న వైట్ ఎగ్స్. ఇవి మనం కొడదాము. యాక్చువల్లీ దీని పెంకు అవి కూడా చాలా ఇదిగా ఉంటాయి. ఇప్పుడు ఇది చూడండి, మనం చూసారుగా మార్కెట్లో తీసుకొచ్చిన వైట్ ఎగ్. చాలామంది వీటిని క్వశ్చన్ చేయరు, ఇవి బ్రాండెడ్ అని చెప్పేసి చక్కగా రాసి ఉంటుంది వాటి మీద, అవి ఏం అడగరు, వాళ్ళని ఏం అడగరు. ఇక్కడ ఇది కూడా చూడండి, మీకు బ్రౌన్ ఎగ్స్ అని అమ్ముతారు, అవి ఎంత క్లియర్గా. ఈ పెంకు కూడా చాలా ఇదిగా ఉంటుంది. ఇది కూడా చూడండి మీరు, చక్కగా ఇదైపోతుంది. బ్రాండ్స్ మేము చూపించకూడదు కాబట్టి మేము చూపించట్లేదు. మీరు మార్కెట్లో ఇది ఇరవై రెండు రూపాయలు అలా కూడా కొంటున్నారు, రైతు బజార్లో పన్నెండు అని అమ్ముతున్నారు. ఈ షెల్ కూడా మీకు విచిత్రంగా చూడండి, లోన్ ఇలా ఉంటుంది, వైట్ కాంబినేషన్ కనపడతా ఉంటుంది. ఇదిగోండి వైట్ కాంబినేషను షెల్ చూడండి. ఇప్పుడు ఇది ఏదైతే వైట్ ఉందో ఇది షెల్ చూడండి, ఇది వైట్గానే ఉంటుంది. బట్ ఇక్కడ మనం ఏదైతే ఈపీఎల్ నుంచి మీకు అందిస్తున్నామో ఈ గుడ్డు వచ్చేపాటికి ఇప్పుడు మనకి ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. సైజు చాలా తేడా ఉంటుంది వీటికి వీటికి, కలర్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు బ్రేక్ చేసి చూద్దాం. గట్టి కొట్టాల్సి వచ్చేసింది, కొట్టేసాం. వాటిలా కాకుండా ఇదిగోండి, దాంట్లో లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. ఒక్కోసారి గ్రీన్ కలర్ ఉండదండి, ఉండదు ఎందుకని నన్ను కన్ఫ్యూజన్ మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇది ట్వంటీ ఫైవ్ డేస్ అయింది ఆల్మోస్ట్, చూశారు కదా. ఇది ఒక్కోసారి ఇవి ఇలా కూడా రావచ్చు, మనం చెప్పలేము. బట్ ఇక్కడ ఏంటంటే వీటిని క్వశ్చన్ చేసినా వీటిని క్వశ్చన్ చేసినా వీటిని క్వశ్చన్ చేసినా ఆ టైం బీయింగ్ని బట్టి ఉంటుంది, స్టోరేజ్ని బట్టి చాలా ఫ్యాక్టర్స్ దాని మీద బేస్ అయి ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇది నిన్న మనకి ఏదైతే వచ్చిందో ఫ్రెష్ బ్యాచ్, ఇది ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టలేదు. ఇది చూడండి, సో ఇది నిన్న వచ్చింది. ఇప్పుడు ఇది కానీ ఇది కానీ మన కంపెనీ కాంబినేషన్లో మార్కెట్లోకి వస్తున్నటువంటి ఎగ్స్, ఈ రెండు కాంబినేషన్స్. ఇదిగోండి, ఇవి మనం రైతు బజార్లో కూడా ఇలాంటివి అమ్ముతున్నారో ఆ కాంబినేషన్ కూడా ఇలాగే ఉంటుంది.